ఎన్ఆర్ఐలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి న్యూజెర్సీలో ప్రవాసుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. రాష్ట్రంలో పెట్టిన ప్రతి పెట్టుబడికి ప్రయోజనం ఉంటుందని, అంతకు మించిన సంతృప్తి ఉంటుందని తెలిపారు. ఇటీవల తమ ప్రభుత్వం తీసుకునే చర్యలను వివరిస్తూ భవిష్యత్తు ప్రణాళికతో ముందుకెళ్తున్నట్టు చెప్పారు. త్వరలో కొత్త పారిశ్రామిక విధానం తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. అలాగే ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక తెలంగాణ స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్ గా ప్రఖ్యాత పారిశ్రామికవేత్త, మహేంద్ర గ్రూప్ అధినేత పద్మభూషణ్ ఆనంద్ మహేంద్ర వ్యవహరిస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్ గా వ్యవహరించడానికి ఆనంద్ మహేంద్ర అంగీకరించారని, కొద్ది రోజుల్లోనే మహేంద్ర బాధ్యతలు స్వీకరిస్తారని తెలిపారు.
ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది. నైపుణ్యత నేర్పడానికి కొత్త యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది PPP model. Most likely Anand మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన 2 రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్గా బాధ్యత తీసుకోబోతున్నాడు.